అందరికీ జై శ్రీరామ్. అయితే ఈరోజు నేను కొత్త మట్టి కుండలో అయితే సేమియా చేసి చూపిస్తా. ఎందుకంటే మా పిల్లలు నిన్న మొన్న నుండి తలిగారు. అయినా మీరు కూడా పాలు కాసిన దాన్ని ఎట్లా కడగాలి, ఎట్లా క్లీన్ చేయాలి కూడా అని అడుగుతారు కదా, పాలు కాసిన తర్వాత కూడా. అయితే నేను ఈరోజు సేమియా చేసి అది క్లీన్ కూడా ఎట్లా చేయాలనో చూపిస్తాను నేను. ఇది ఒకటి పోయింది పెట్టిన, ఇదైతే కొత్తదే, 6 లీటర్లు పడతాయి ఇందుట్లో. కానీ ఇది పోయింది అని చెప్పేసి నేను తీసుకుంటున్నా. పోయింది సౌండ్ ఎట్లా వస్తుంది అనేది నేను చూపిస్తా. ఇక ఇట్లా మనం ముక్కు పడితే మాటలు ఎట్లా వెరైటీగా వస్తాయి అట్లా వస్తాయి అన్నట్లు.
సర్ది అయినప్పుడు ఎట్లా అవుతుంది అట్లా.
ఇట్లా ఇగో ఇట్లా వస్తుంది. మనం వేరే కుండ కొట్టి చూస్తేనేమో వెరైటీగా వస్తుంది, చూపిస్తాను నేను.
మంచిది ఒకటి ఒకటి.
ఇక ఇది ఇట్లా మొత్తం కుయ్యి కుయ్యి అన్నట్లు వస్తుంది కదా, అలా చూపిస్తా. మనం తీసుకొని కొడితే సౌండ్ ఎక్కువ వస్తుంది. ఇక ఇట్లా వస్తుంది సౌండ్. ఇదేమో మొత్తం వెరైటీ, ఇక పొక్ పొక్ అన్నట్లు సౌండ్ వస్తుంది. దీంట్లో అయితే నేను చూపిస్తాను. నేను ఇక డైరెక్ట్ తీసుకొని పోతున్నా. మొత్తం మామ అయితే మొత్తం ఇప్పి పెట్టేసి ఇవన్నీ పెట్టేసినాం కదా, డైరెక్ట్ తీసుకొని పోయి కడిగి చూపిస్తా. 2-3 రోజుల నుంచి బట్టీలు పెట్టుకుంటా ఇప్పి ఎంచి చేసి ఆ పనే అయిపోయింది. అందుకే బాగా అలసిపోయినట్టుంది. అయినా సరే ఇంకా పిల్లలు ఈరోజు సండే ఇంటికాడ ఉన్నారు కాబట్టి ఏదన్నా ఒకటి చేయమని చెప్పినందుకు ఇంకా నానబెట్టకుండా ఏం చేయకుండా డైరెక్ట్గా కడుక్కొని తీసుకొని పోయి వాడుకుంటా చూపిస్తా. అది కూడా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎట్లా చేయాలి, మళ్ళీ ఏం చేయాలి అంటే అని చెప్పి మళ్ళీ మళ్ళీ అడుగుతారు. వీడియోలు కూడా ఒకసారి మొత్తం చెక్ చేసిన తర్వాత ఏదైనా డౌట్ ఉంటే తర్వాత మీరు అడిగితే నేను మీ డౌట్ అనేది చెప్తా. నేను చేసిన ఇక మళ్ళీ మళ్ళీ చేస్తే కూడా బాగుండదు. ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి మన యూట్యూబ్లో. కొన్ని మంచి నీళ్ళు వచ్చి కడుక్కుంటే
గిన్నె ఉన్నాయి చూడు.
చలికాలం కాబట్టి నీళ్ళు ఎండకు పెట్టి ఎండకు పెట్టి తాగుతున్నాం అన్నట్టు చల్లగా ఉన్నాయని. కుండలలో వాడుతుంటే ఇంకా అవి ఇంకా చల్లగా అయ్యి సర్దులు జ్వరాలు ఉన్నాయని. ఇది పోయింది ఆల్రెడీ, ఈడ కూడా పోయింది, ఇక్కడ పోయింది. సన్న వెంట్రుక మందం పోయింది మొత్తం, ఈడికెళ్ళి పోయింది ఇట్లా.
పాలు పోసిన తర్వాత పోస్తుంటే ఫోన్ వచ్చింది చూడు. చూసారుగా, మొత్తం డైరెక్టే చేస్తున్నా నేను. ఈ పాల మీద ఇట్లా ఎందుకు ఏరుతుందో ఏమో మొత్తం. చూడు, 2 లీటర్లు కదా?
2 లీటర్లు.
2 లీటర్ల పాలు. ఇవి బాగా మరగబెట్టాలి. సేమియా చేస్తున్నా కదా. ప్లేట్ కూడా పోయినట్టుంది.
పోయింది.
ప్లేట్ కూడా పోయింది. అన్నీ ఇంట్లో అయితే ప్లేటు ఇవన్నీ పోయినాయి, పోయినాయి, అంచులు పోయినాయి, మూతలు పోయినాయి, అవి వాడుకునుడే. అగో, టక్ సప్పుడు వస్తుంది అది. మొత్తం పాలు మసులుతుంటే మనం సపరేట్గా సేమియా వేయించుకొని, బాదం అవన్నీ వేయించుకొని పెట్టుకున్నాం. చూసారుగా, నేను ఇది మూడోసారి వాడబట్టి పాలు కాయడానికి. ఫస్ట్లో పెద్ద పొయ్యి తెచ్చినప్పుడు నేను వీడియో చేసిన పాలు కాసేది చూసారా, అదే ఇది. ఇగో నీట్గా ఉంది. ఇది మూడోసారి అన్నట్టు. అంటే ఇంత పెద్దగా వాడం కాబట్టి ఎప్పుడైనా సేమియా చేసినప్పుడు, ఏమన్నా ఇందులో ప్రసాదం చేసినప్పుడు ఎప్పుడన్నా అట్లా వాడుకుంటా అన్నట్లు ఇంట్లో. ఇగో నేను స్టవ్ ఆన్ చేయకముందుకే ఇది కుండ పెట్టేసిన. ఇగో ఆన్ చేయలేను, కుండ పెట్టేసిన. కుండ పెట్టేసిన తర్వాత ఇది నెయ్యి. అమ్మ వాళ్ళ దగ్గర ఆవులు బర్రెలు ఉన్నాయి కాబట్టి మొన్న అమ్మ వచ్చేటప్పుడు నెయ్యి తీసుకొని వచ్చింది. ఆల్రెడీ సగం అయిపోయింది. స్టవ్ అంటి పెట్టక ముందుకే చూస్తున్నారు కదా, చిట్టి ఏమో చూస్తున్నాడు.
కట్టే స్పూన్లు ఉన్నాయి, కానీ అవన్నీ ఉప్పు దానిలో పప్పు దానిలో ఉన్నాయని ఈ స్పూన్ వాడుతున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటాం. బండి వస్తుందేమో, ఎంతసేపు అవుతుందో బండి రానికి. ఈరోజు బండి నింపుతున్నాము. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నందుకు ఈ పని కొట్టుకుంటున్నట్లు ఉంటారు. అరే ఇంకా లైట్గా కరుగుకొస్తుంది మొత్తము. ఏదైనా అది పూర మొత్తం పూర వేడి కాకముందుకే వేసుకొని వేయించుకుంటున్నాను. ఇంకా రెండు మట్టి పాత్రలే. ఇదైతే కొత్తగా వాడుతున్నా, ఇదైతే మూడో రౌండ్ అన్నట్టు చిన్నది. కడిగేది కూడా చూపిస్తా. ఆల్రెడీ మట్టి పాత్రలు కడిగేది అయితే 2 వీడియోలు అయినాయి. పాలు కాసుకొని కూడా ఎట్లా కడుక్కోవాలంటే సేమ్ వాడుకున్న పాత్రలు ఎట్లా కడుగుతామో సేమ్ అది కూడా అట్లనే వాడుకోవాలి. కానీ ఏమంటే కొద్దిసేపు దాని నిండా నీళ్ళు పోసి వదిలేస్తే మెత్తగా నానుతుంది, తొందరగా కడగడానికి వీలవుతుంది. ఇంకా ఆన్ చేయలేకపోయా. స్టవ్ అంటియక ముందుకే మనము పోసి ఇవన్నీ వేసి ఇట్లా పెట్టుకున్నాం అనుకో, కుండ కూడా మంచిగానే ఉంటుంది.
ఇంకా గరం కాలేవా?
ఇంకా గరం కాలే, ఇంత కూడా గరం కాలేదు, పెద్దగా ఉంది కదా అది, అందుకని. ఫస్ట్ కుండ వేడి కావాలి, కుండనే వేడి కాలేదు అసలు.
ఇగో ఇంత హీట్ అయింది కదా, ఇట్లా పట్టుకున్నా. మీరు పట్టుకునేరు కానీ నాకు అలవాటు అయిందో మరి కలది కాలుతలేదు. ఇక గిడి వరకే కాలింది, ఇది ఈడి వరకే వేడైంది. ఇది అంతే ఇక. ఇది ఇంతగానో మసులుతుంది మళ్ళా ఇందులో నెయ్యి. ఇగో హీట్ కాలేదు ఇంకా పైన. ఒకవేళ దీని మీద మూత ఉండింటే మూత ముందే హీట్ అయిపోతుంది అది. దీంట్లో అందులో వేసుకో. కట్టేది జాలిది ఉండే, కట్టేది ఇరిగిపోయింది. వేస్తా చూడు. వేడి ఉన్నందుకు ఎట్లా ఉంటుంది. ఇంకో సిలిండర్ పైన లేనే లేదు కదా మొత్తం. ఇగో ఇవి వేగిపోయినాయి చూడండి. ఇవి కాజు, కిస్మిస్. ఇంకా సిలిండర్ మీద దించేసి వేసినాయి. ఇక బబుల్స్ లేక వచ్చినాయి మొత్తం. ఇక వేగిపోయినాయి, అంటే అంత హీట్ ఉంది. ఇంకా మసులుతూనే ఉంది. ఇంత హీట్ ఉంటుంది కుండ. ఫస్ట్ కుండ ఎక్కువ ఆయిల్ తీసుకుంటుందేమో, ఎక్కువ గ్యాస్ అయిపోతుందేమో అని అనుకుంటుండ్రు. ఇక దీనికైతే గ్యాస్ అయితే పట్టలేదు కదా, వేసి నెంబడే వేగిపోయినాయి మొత్తం. అప్పుడు అంటారు అందుకని సేమ్ అయితే వేయించానికి మొన్ననే సామాన్ తీసుకొచ్చినాం, డబ్బాలలో పోసుకోలేదు. అవన్నీ మట్టి కుండలు అన్నీ సరిపోతాయి. సరిపోతుంది. ఇంకా ఇవి కూడా మొత్తం నెయ్యిలో వేయించుకుంటున్నాను అన్నట్టు. వేడి వస్తున్నాయి, పడిపోతున్నాయి. ఇప్పుడు వచ్చింది.
ఆవిరికి మొత్తం మూత చల్లగా ఉంది ఇంకా. చూస్తున్నారుగా నేను ఎట్లా వాడుతున్నానో అట్లా మనం ఎట్లా వాడే పద్ధతిలో ఎట్లా వాడుకోవాలనో అట్లా వాడుకుంటే ఒక 5-6 నెలలుగా సంవత్సరం అయితే కూడా ఉంటుంది. మన క్యాస్ట్కి వచ్చి మనం పాడేయాలనుకుంటే తప్ప, పాతగా అయినా ఎందుకు మళ్ళీ కొత్తది తీసుకుందాం అనుకుంటే తప్ప అప్పుడు మనం పాడేసే అవకాశం వస్తుంది. కానీ అప్పటి వరకు అయితే మనం ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకుంటే అయితే నీట్గా మంచిగా ఉంటాయి. ఇట్లా వేయించుతుంటే నెయ్యి వాసన అయితే సూపర్గా వస్తున్నది, అసలు వాసన బయట వరకు వస్తుంది నెయ్యి. ఇది ఒరిజినల్ నెయ్యి కాబట్టి బయట వరకు అయితే స్మెల్ వస్తుంది. ఎందుకంటే అమ్మ వాళ్ళ దగ్గర బర్రెలు ఆవులు ఉన్నందుకు అమ్మ వాళ్ళే సాయంగా చేస్తారు కాబట్టి న్యాచురల్గా చేస్తారు కూడా. అందుకని నేను అక్కడికి పోయినప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను కూడా. మా వదిన అయితే ఫుల్గా మొత్తం మీగడ అవన్నీ తీసి అప్పుడు సూపర్గా చేసి పెద్ద డబ్బాలకి ఎత్తి పెడుతుంది. పోయినప్పుడు అయితే ఇంకా మొత్తం డబ్బాలలో వేసి ఇస్తుంది. మొన్న అమ్మ వచ్చేటప్పుడు పంపించిందంట, తీసుకొచ్చింది అమ్మ. చక్కెర ఇందులో వేసుకొని మొత్తం బాగా ఉడకబెట్టుకోవాలి చక్కెరలు అనేది. తర్వాత ఇందులో ఒక గ్లాస్ పోసి మరగబెట్టి మళ్ళీ ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఇందులో పోసుకొని ఇవి అందులో వేసుకుంటే అయిపోతుంది. మట్టి పాత్రలు మొత్తము నేను తీసి బట్టీలో పోయిన సంవత్సరం వాడుకున్నా కదా, అట్లనే బట్టీలో వేసి మళ్ళీ కాల్చుతున్నా కాబట్టి అందుకని డబ్బాలలో వేసి పెట్టిన అన్నట్టు చక్కెర కూడా. కొంచెం వాటర్ వేస్తే ఉడుకుతాయి. దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి చక్కెరలని. ఇంకా మసాలే బాగా తిరగమరగ కాలుతుంటే బాగుంటుంది. ఏ మంట తక్కువగా కాగుతాయి కదా అక్కడ, తొందరగా కాగుతలేదు. అందుకని పెద్ద పొయ్యి మీద పెట్టేసి ఇది ఇక్కడ చిన్నగా నిదానంగా ఉడకాలి కాబట్టి ఇతల్లి ఇతలకి తల్లి ఇతలకి మార్చేసిన. మొత్తం ఇట్లా అంటే అట్లయితే బాగుంటుంది.
కాలుతలేదు అది, ఎలా పట్టుకున్నావు?
ఏడగాలుతుంది ఇక. ఉడకబెట్టిన సేమియా మొత్తం ఇందులో వేస్తాను. మొత్తం బాగా మసులితే ఇదంతా ఏంది అది ఉడుకుతున్నది కదా. పగలకుండా ఉంటాయి అన్నట్లు పాలు ఇగో ఇట్లా. ఇప్పుడు ఎంతనన్నా మసలు పెట్టుకోవచ్చు. మట్టి పాత్రలు ఎన్నో వేలు వేలు పెట్టి కొనుక్కుంటాం కదా, ఎంత జాగ్రత్త వాడుకుంటే అంత మంచిగా ఉంటుంది. మనకు కూడా వాటిపైన ఇంట్రెస్ట్ పోకుండా ఉంటుంది అన్నట్లు. అంచు నుంచి ఈడు వరకు అయితే పోయింది ఇది. మీకు ఆల్రెడీ సౌండ్లో మీకు తెలిసి ఉంటుంది, తెలిసే వాళ్ళకి తెలుస్తుంది. ఈ అంచు నుంచి ఈ లోపల అంచు నుంచి బయటికి అయితే ఈ లోపల వరకు అయితే ఇంతవరకు అయితే ఉంది. కానీ ఏడ ఇంత కూడా లీక్ అయితేనే లేదు, మళ్ళీ ఇంత నిండుగా వచ్చింది. ఇంకా ఇవి మొత్తం ఇందులో వేసేస్తున్నా. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్లే, ఇంకా కొద్దిసేపు మసలు పెట్టుకుంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం అయితే చూడండి, చూసి లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా లైక్ షేర్ అయితే కంపల్సరీ చేయండి, వీడియోకి సపోర్ట్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయడం వల్ల అయితే మరిన్ని వీడియోస్ అయితే మీకోసం అయితే మేము అందుబాటులోనే ఉంచుతాము. అయితే మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా ఆ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్.